వీణవంక మండలం లస్మక్కపల్లె గ్రామంలో ఆదిత్య హాస్పిటల్లో డాక్టర్ సిబ్బంది ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులపై మద్దుల ప్రశాంత్ ఆదిత్య హాస్పిటల్ మేనేజ్మెంట్ దేవేందర్ రెడ్డిని వృద్ధులకు వారి గ్రామ ప్రజల కోసం సహాయం చేయమని కోరగా ఆదిత్య హాస్పిటల్ డాక్టర్స్ ఆకుల శ్రీనివాస్, ఎండి ఫిజీషియన్ విజేతారెడ్డి, ఛాతి వైద్య నిపుణులు పి సుందరి గైనకాలజిస్ట్ కలిసి లస్మక్కపల్లె గ్రామంలో వర్షాకాలంలో వచ్చే వ్యాధుల బారిన ప్రజలు పడకుండా వారికి చికిత్స, చికెన్ గిన్యూ, డెంగ్యూ, మలేరియా, విష జ్వరాలు, దగ్గు ఇంకా ఇతర వ్యాధులపై ప్రజలకు చికిత్స చేసి మందులు పంపిణీ చేయడం జరిగింది.
హాస్పిటల్ దేవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లస్మక్కపల్లి విలేజ్లో ఉచిత క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మా ప్రశాంత్ గారు వెళ్ళి ఇట్లా అడగడంతో డాక్టర్ గారు స్పందించి వాళ్ళ తోటి డాక్టర్తో మాట్లాడుకొని ఈరోజు మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము ఏర్పాటు చేసినాం. ఇక్కడ ఉన్న సమస్యల మీద వచ్చేసి డాక్టర్ గారు అందరినీ ఒక్కొక్క పేషెంట్ను ఒక్కొక్క విధంగా చూసి చాలా మంచి ట్రీట్మెంట్ చేస్తారు. అందరూ కూడా వచ్చిన పేషెంట్లు కూడా బాగా అనుకూలంగా చూస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. డాక్టర్ గారికి వాళ్ళ సంబంధిత డాక్టర్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు జమ్మికుంట ఆదిత్య హాస్పిటల్ ఆధ్వర్యంలో లస్మక్కపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గ్రామంలో విష జ్వరాలపై మరియు దగ్గు కానీ జలుబు కానీ అలాంటి కార్యక్రమానికి మాకు ఆదిత్య హాస్పిటల్ వాళ్ళు వెళ్ళి మేము సంప్రదించగానే మా గ్రామంలో హెల్త్ క్యాంప్ వేయాలి సార్ అని మేము అడగంగానే దేవేంద్ర రెడ్డి సార్ గారు మాకు స్పందించి మా గ్రామంలో ఉన్న ఈ ముసలి వాళ్ళకు కానీ ఇలాంటి పెద్దవాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. జమ్మికుంటకు వెళ్ళాలంటే మా విలేజ్కి ఒక బస్సు ఉండదు, ఏముండదు. దానికోసం సార్ గారిని స్పందించగానే వెంటనే మా గ్రామంలో ఈరోజు హెల్త్ క్యాంప్ వేసి మా గ్రామంలో ఉచిత సేవా కార్యక్రమాన్ని ఆదిత్య హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన డాక్టర్లందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకేనా?
వాళ్ళు అయిపోయిందంటే పిలుస్తారు, వాళ్ళే పిలుస్తారు, వాళ్ళు పిలుస్తారు. పిలిచినప్పుడే మరి.
వాళ్ళు అయిపోయిందంటే పిలుస్తారు, వాళ్ళే పిలుస్తారు, వాళ్ళు పిలుస్తారు, పిలిచినప్పుడే పోరి.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.